హలో గాయ్స్, పందుల కావాలి వచ్చినాం తుకం దగ్గరికి. యాక్చువల్గా తుకం చీకట్లు ఉంది, రేపు చూపిస్తా మీకు. పందుల కావాలి మంట పెట్టినాం, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మంట అయితే పెట్టేసినాం, రెడీ అయిపోయింది. హలో గాయ్స్, అందరు ఎట్లుర్రు? బాగుర్రా? బా నేను బాగున్నా, మీరు బాగుర్రా అనుకుంటున్నా. తుకం కాడికి వచ్చిన, తుకం పోసి ఉంటిమి త్రీ డేస్ బ్యాక్. పందులు గిన దొక్కినాయా లేవా అని చూడ్డానికి వచ్చిన. లైట్గా మొలకొచ్చింది, కెమెరాలు ఏర్పడతలేదు. రోజు నైట్ కావాలి రచ్చడి అవుతుంది. ఈ రోజు వస్తాం. ఈరోజు కావాలి అంటే చుట్టుపక్కల పొలాలు అందరూ ఎట్లా వస్తారు, కావాలి ఏమేమి చేస్తారు ఇక్కడ అనేది మీకు నైట్ చూపిస్తా. చూసుకోవచ్చు, లైట్గా వచ్చింది మొలక. ఇక దూరంకించి ఇలా ఏర్పడతలేదు కానీ దగ్గర నుంచి అయితే ఇట్లా ఏర్పడుతుంది. కొంచెమే పోసినాము, అంటే యాసంగి కదా, ఎండాకాలం కదా, బోల్రు పోయాయని. ఇది నైట్ అంటూ పెడుతున్నాం మొద్దు డైలీ, పందులు రాకుండా. ఇది ఇప్పుడు సెవెన్ అవుతుంది, అయినా కానీ మండుతుంది. ఇంతకుముందు ఇదంతా మంట ఉండే, ఆర్పేసిన వాటర్ వాటర్ బాటిల్లో నీళ్ళు తీసుకొచ్చి, అయినా కానీ లైట్గా పొగ వస్తుంది. హే గాయ్స్, అందరికీ ఇప్పుడు గుడ్ నైట్ చెప్తున్నా, ఎందుకంటే నైట్ నైట్ టైం కాబట్టి. పొద్దునే చెప్పినా కదా, పందులు కావాలి రావాలి, మంట పెట్టి మంట పెట్టాలని, అందుకోసమే వచ్చిన. మంట పెట్టడానికి కొన్ని సామాన్లు తెచ్చినాము, అవి ఏంటో చూపిస్తాను మీకు. ఇందులోనైతే కొన్ని కావాలు ఉన్నాయి, అంటే ప్లాస్టిక్ కదా, అంటే తొందరగా మండుతుందని. ఈ కంఫర్ట్ డబ్బా, కాలి డబ్బాని. ఇప్పుడైతే తొందరగా వెళ్ళేసి మంట పెట్టేస్తాం. చలో స్టార్ట్. ఏమైంది? తొక్కిర్రా? నేనే పోసినా, ఓడో కాదు, కొంచెం ఇడత పెట్టినా. తొక్కినా ఏమన్నా?
మస్తు పాటగా పోసిన తుకం. ఇగో ఇంత పాటగానా?
ఏదో కొత్తగా కదా,
ఇగో ఇగో గింత గీ గడ్లే దాకా పోస్తారా తుకం? జాన డిస పెట్టాలి.
పరగొట్టింది వారి.
పరగొట్టినా సరే ఎల్లుండి వేయాలి పుల్తాడి, రేపు వేయద్దు.
ఛో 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 ఛో.
డ్రమ్ ఓ ఓ లేవు ఒక్క పంది రా ఇప్పుడు రావు. పన్నెండు గంటలకు వస్తాయి. ఇగో ఈయన పెడదామా?
ఎప్పుడు వచ్చినా సరే ఈయనే
పెట్రోల్ తేలేవు, బొట్రోల్ తేలేవు.
పెట్రోల్ ఎందుకు రోజు మంట పెడుతున్నావు?
ఈ మొత్తం దానికి పచ్చలు తిరాలి. అగిపుల్ల అయితే ఒకటి నిండా అగిపెట్టి ఇన్నే దాస పెట్టిపోవాలి. ఎటు పోయిందే
కింద కాళ్ళ కింద, నీ కాళ్ళ కింద తొక్కుతున్నావు.
పెడుతున్నా.
పెట్టు.
అరే బాంబులు లేవారా మా పటాకులు మీద ఏమైంది?
పటాకులు లేవునత కొనుకరాలే
రెండు పెడితే ఒకటి దొన్నుమంటది. ఇప్పుడు వచ్చినప్పుడు పెట్టిపోవాలి. అవును మనం కాయ కాయదమిటి
మండుతుంది.
ఆటింత పెట్టు మొద్దు పొంటి మొద్దు అంటారే ఫస్ట్. చాలు
ఛో ఛో ఛో.
రబ్బర్
మొద్దు అయితే అంటే ఏంది
గడ్డి వేసుకొని ఉండను చాలిగా. ఆయట కాలిపోతుంది జర ఆయటకలా ఏమనకు ఉండనిగా.
వస్తుందా?
వస్తలేదా? ఒక బల్బు పెట్టేది ఉండే కానీ అది ఇటు పెట్టు రబ్బరు ఆగి పెట్టు. ఏ నీదే మొక్క కానా కాదంటే నువ్వు బాగా ఎలా పోసినావురా.
పొద్దున చూపిస్తా మీకు మొలక, మీరు చూసుకోవచ్చు. చూసిర్రా పొద్దుగాల ఎట్లుండే,
పొద్దుగల తీయాలి కానీ ఎల్లుండి అయితే మంచిగా పుల్తాడు ఇంకా
ఇప్పుడు ఏమీ ఏర్పడతలేదు. మీకు మార్నింగ్ చూపిస్తా.
ఇట్లా ఏర్పడదు మరి
అబ్బా కళ్ళు మండుతున్నాయి.
అనుమానుతున్నారు.
మంటనైతే పెట్టేసినాం గాయస్. లైట్ అయితే చాలా ఉపయోగపడుతుంది నైట్ టైంలో.
అవి పొద్దుగాల తిరుగుతారు అవి జాడి పెట్టుకున్నావు
వాళ్ళు
మంట పెట్టారు వారు దశ బాగా.
అందరు మంట పెడుతున్నారు. మొన్న తొక్కినాయట ఇటు వాళ్ళు ఇటు మన వాళ్ళు కిందికి పొలాలకు
ఇగో ఆ మంట పెట్టారు.
తొక్కుతూ దొగ్గు దుగ్గు చేసినాయట. దుగ్గు దుగ్గు తొక్కి తొక్కి చేసినాయట పందులు.
ఆ మంట అంటే లేదా ఇప్పుడు గిరి గిరి ఇంకా జాగ్రత్త గడ్డి అయ్యరా
అంటేనే అంటేనే అంటే ఏ మస్తు అవుతుంది.
మస్తు అవుతుంది అంటే అంతా
గడిగిన లేదు అంటు పెడదామంటే.
గడ్డి పొద్దుగల పడేసిపోవాలి కదా. గడ్డి కాదురా సన్నకు సన్న మొద్దుతుంటే దొరుకుతాయి చూడు.
హే గాయస్, మొద్దు అంటు పెట్టుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. చలో రేపు మార్నింగు. ఇప్పుడు నైట్ మీకు ఏర్పడతలేదు తుకము.
ఓ
మార్నింగ్కు ఇప్పటికీ నైట్కు కొంచెం మొలకలు పెద్దగైనాయి. రేపు వీడియోలో చూపిస్తా మార్నింగ్.
చల్ నువ్వు ఇంకా
చలో let's go. ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం.
ఏ మస్తు మొద్దులు దొరుకుతాయి రా, మొద్దులు దొరుకుతాయి అనుకున్నా.
చలో చో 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 చో.
గోపాల్ బాపుని కూడా పోతాం.
క్రేజీగా ఉంది కదా ఇట్లా అరవడం.
మీరు ఇద్దరు ఒకటి నాడు పోసారు గారా.
పొలం ఉంటే పొలం ఉన్న వాళ్ళకు, వ్యవసాయం చేసిన వాళ్ళకు తెలుస్తుంది బాధలు. పందులు దొక్కుతాయి.
ఏమన్నా ఫోటోలు తీస్తాంటివా? ఎనిమిది అవుతుంది.
బండి అయితే అక్కడ పార్క్ చేసినాం.
ఇటు పట్టు బ్యాటరీ.
ఇది దుబాయ్ బ్యాటరీ, దుబాయ్కి నుంచి మా బాబాయ్ తెచ్చిండు. Hi guys, good morning. ఎత్తుకంకాడికి అయితే వచ్చేసిన. ఫోటోలో అస్సలకి ఏర్పడతలేదు, ఇంకొంచెం పెద్దగా కావాలి. అలాగే ఈరోజు ప్లాన్ ఏమైందంటే అక్కడ కట్ట ఉందా, కట్ట మొత్తం సాఫ్ చేయాలి. అదే ఈరోజు నా వర్క్. గుడ్డలు తెచ్చుకున్నా, గుడ్డలు నరక అవన్నీ క్లీన్ చేసేయాలి. తుకంకు నైట్ ఈరోజు నీళ్ళు వేద్దాం అనుకున్నా, కాకపోతే అది ఇంకా కొంచెం పచ్చిగా ఉంది. రేపు వేస్తా, ఈరోజు ఎండ కొడితే రేపు వేస్తా. ఇప్పుడైతే కట్ట అయితే సాఫ్ చేద్దాం. ఇప్పుడు దీన్నే సాఫ్ చేయబోతున్నా. ఇక్కడ నుంచి ఆ వేప చెట్టు వరకు, అక్కడ ఎండింగ్. పక్కనే మా పెద్ద పొలం ఉంది, మా పెద్దనాన్న వాళ్ళది. తుకం పోతాం రారా అంటే ఇద్దరం కలిసి తుకం పోస్తున్నాం, మా పెద్దనాన్న నేను. హే గాయస్, ఈవినింగ్ అవుతుంది, ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఫుల్ అంటే నీళ్ళు వారబెట్టిన, అంటే ఫుల్ తడి అంటారు. మొత్తం నీళ్ళు వారబెట్టి నిండా అంటే త్రీ అవర్స్ అవుతుంది పారబెట్టి. ఇప్పుడు నీళ్ళు గుంజేస్తున్నా, పోతున్నాయి, పోతే ఆగుతాయో అనిపిస్తుంది పొలంలో. ఆయిందనుకో మొత్తం మురిగిపోతుంది అంటారు, అంటే ఖరాబ్ అయిపోతుంది. హలో గాయస్, తుకంలో అయితే పందులు దొక్కినాయి, ఇగో ఏర్పడుతున్నాయి కదా. జస్ట్ ఇట్లా అచ్చిపోయినాయి అంతే, ఎక్కువ డ్యామేజ్ అయితే చేయలేవు. చూపిస్తా. కొన్ని అడుగులు పెద్దగా ఉన్నాయి, కొన్ని అడుగులు చిన్నగా ఉన్నాయి, అంటే పిల్లల తల్లి ఉన్నట్టుంది. అక్కడ క్లియర్గా ఉన్నది, అక్కడ పెద్దది అక్కడ నుంచి వచ్చినాయి, అక్కడ నుంచి వచ్చి ఇటు మరి ఇక్కడ నుంచి ఇటు వెళ్ళిపోయినాయి. ఇంకా నయం, వచ్చిన పందులు బాగా రుద్దుంటే మొలక మొత్తం ఖరాబ్ అవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you guys, bye.